ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మరి ముఖ్యంగా డేట్ చూసినట్లయితే ఈరోజు 26వ తేదీ 5వ నెల 2025 అండి. మరి కిందటి వారంలో అయితే రోజు రోజుకైతే రేట్ అయితే తగ్గుతూ వచ్చిందండి. మరి ఈ వారంలో కూడా ఏ విధంగా రేటు వెళ్ళాయి, కాయలన్నీ అనంతపురం చీనీ మార్కెట్కి వచ్చాయి తెలుసుకుందామండి. మరి ఈరోజు అనంతపురం చీనీ మార్కెట్కి అయితే భారీ సంఖ్యలో అయితే చీనికాయలు అయితే రావడం జరిగింది. మరి మనకు తెలిసిన రైతన్న అయితే మార్కెట్కి వెళ్ళాడు. అన్న అయితే మనకు చెప్పిన ఇన్ఫర్మేషన్ ప్రకారం 900 నుంచి 1000 టన్నుల దాకా వచ్చాయని ఒక అంచనాతో ఆయన అయితే మనకు చెప్పడం జరిగింది. 900 పైన ఉన్నాయని ఆయన చెప్పారు. మరి ఈరోజు పొడికాయలు వచ్చేసి 4000 నుంచి మొదలయ్యాయండి. 4000 నుంచి మొదలై 8000, 10,000 లోపు అయితే వెళ్ళడం జరిగింది. మరి కొద్దిగా క్వాలిటీ ఉన్న కాయలు అయితే 10,000 నుంచి, అంటే థర్డ్ గ్రేడ్ క్వాలిటీ కాయలు అండి, 10 నుంచి 20,000 దాకా వెళ్ళడం జరిగింది. మరి సెకండ్ రకం కాయలు వచ్చేసి 20,000 పైనుంచి అయితే మొదలయ్యాయండి. 20 నుంచి మొదలై 25, 26 దాకా అయితే ఎక్కువగా లాట్లకి వెళ్ళాయని ఆయన చెప్పడం జరిగింది. మరి ఫస్ట్ క్వాలిటీ ఉన్న కాయలు అయితే 25 నుంచి మొదలై 30, 32 దాకా ఎక్కువ లాట్లు వెళ్ళడం జరిగింది. మరి సూపర్ టాప్ ఏంటి ఈ రోజు అంటే కేవలం 35 నుంచి 36 వేల మధ్య మాత్రమే వెళ్ళిందని చెప్పారు. అయితే 35 పైన కరెక్ట్ ఇన్ఫర్మేషన్ చెప్పలేదు నేనైతే. 35 పైన వెళ్ళింది, 36 లోపల మాత్రమే చెప్పడం జరిగింది. అప్పుడు ఈరోజు కేవలం 35 నుంచి 36 మధ్య సూపర్ టాప్ వెళ్ళడం జరిగింది. మరి ముందు వారంతో పోలిస్తే ఈరోజు ఇంకా రేటు తగ్గిందండి. మరి ముందు ముందు రోజుల్లో ఇంకా పెరిగే అవకాశం ఉందా, తగ్గే అవకాశం ఉందా చూద్దాం ఈ వారం అంతా. మరి ఇంకా ఏదైనా లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ వస్తే కామెంట్ రూపంలో అయినా తెలియజేయడం జరుగుతుంది, లేదా మరొక వీడియోలో అయితే మేము ముందుకు రావడం జరుగుతుంది. వెయిట్ చేయగలరు.